ఆ భూమి మీద సారడు ఉయ్యాలో చంద్రంబు పోసి ఉయ్యాలో. ఆ భూదేవి నా పట ఉయ్యాలో బుగ్గల ఈరమ్మ ఉయ్యాలో. ఆ భూదేవి నా పట ఉయ్యాలో బుగ్గుల ఈరమ్మ ఉయ్యాలో.
భూదేవి నా పాట
ఆ జగదేవి నా పట ఉయ్యాలో జనులు మెచ్చారమ్మ ఉయ్యాలో.
ఉయ్యాలో
ఆ ముందుగా నిందలతో ఉయ్యాలో ముత్యాల పోషమ్మ ఉయ్యాలో.
నడవాలి. డబల్ డబల్ ఇటు డబల్ ఇటు డబల్.
కొట్టాలి సపలు కొట్టాలి. ఆ ముందుగా నిందలతో ఉయ్యాలో ముత్యాల పోషమ్మ ఉయ్యాలో.
చాలా కోసం
తెలపోసిన ఉయ్యాలో
ఆ మధ్యలోన దల్తూనే ఉయ్యాలో మా ఊరాల ఎల్లమ్మ ఉయ్యాలో.
ఉయ్యాలో
ఆ కథలో నా జద్దు ఉయ్యాలో ఆ కథల మల్లన్న ఉయ్యాలో.
తిరగాలి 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 తిరగాలి.
ఉయ్యాలో
కొంచెం పలసగా పలసగా
ఆ కథలో నా జద్దు ఉయ్యాలో ఆ కథల మల్లన్న ఉయ్యాలో. ఆ ఆదిలా జద్దు ఉయ్యాలో ఐలోని మల్లన్న ఉయ్యాలో. పాడలే పాడాలి, సెల్ఫ్లు ఎక్కువైతే పాట తక్కువైంది. ఆ ఆదిలా జద్దు ఉయ్యాలో ఐలోని మల్లన్న ఉయ్యాలో. ఆ పదిలో జద్దు ఉయ్యాలో పర్వతాల మల్లయ్య ఉయ్యాలో. ఆ పదలో జద్దు ఉయ్యాలో పర్వతాల మల్లయ్య ఉయ్యాలో. ఆ అందరిని దర్శిండు ఉయ్యాలో నన్నే మరిసిండు ఉయ్యాలో. అందరిని దలిసిండు ఉయ్యాలో నన్నే దలిసిండు ఉయ్యాలో. ఆ కయ్యలు ఓసెటి ఉయ్యాలో కయ్యాలి గంగమ్మ ఉయ్యాలో.
కయ్యాలు కోసటి ఉయ్యాలో, కయ్యాలు గంగమ్మ ఉయ్యాలో,
ఆ బర్రెలు ఓసెటి ఉయ్యాలో ఉయ్యారి గంగమ్మ ఉయ్యాలో.
గొర్రెలు కోసటి ఉయ్యాలో, ఉయ్యారు గంగమ్మ ఉయ్యాలో,
ఆ పాతల్ల గంగమ్మ ఉయ్యాలో పదివేల దండమే ఉయ్యాలో.
పాతల గంగమ్మ ఉయ్యాలో, పదివేల ఉయ్యాలో,
కొట్టాలి. ఆ పాతల్ల గంగమ్మ ఉయ్యాలో పదివేల దండమే ఉయ్యాలో.
పాతల గంగమ్మ ఉయ్యాలో, పదివేల దండము ఉయ్యాలో,
ఆ ఊరుకు తూరాన ఉయ్యాలో ఉడలాది మరి ఉయ్యాలో. మీరు వాడతలేవా బుజ్జవా?
ఊరుకు ఉయ్యాలో, ఉడలాది మరి ఉయ్యాలో,
ఆ ఊరుకు తూరాన ఉయ్యాలో ఉడలాది మరి ఉయ్యాలో. పాట పాడతలేవు.
ఊరుకు ఉయ్యాలో, ఉడలాది మరి ఉయ్యాలో,
ఉయ్యాలో పల్లె పత్తూరాన ఉయ్యాలో పడల వృక్షము ఉయ్యాలో.
పాడల ఉయ్యాలో, మరి పడాల వృక్షం ఉయ్యాలో,
ఆ మరి చెట్టుకు ఉయ్యాలో ఏ రాజు కట్ట ఉయ్యాలో.
ఉయ్యాలో,
ఆ ఎండి చేరులు ఉయ్యాలో బంగారు తొట్టె ఉయ్యాలో. ఇండియా చేరుల ఉయ్యాలో బంగారు తొట్టె ఉయ్యాలో. ఆ బంగారు తొట్టెల ఉయ్యాలో బాలుడ మల్లన్న ఉయ్యాలో. ఆ బంగారు తొట్టెల ఉయ్యాలో బాలుడ మల్లన్న ఉయ్యాలో. ఆ చిలకలు లేవని ఉయ్యాలో చిన్నవేలవ తల్లి ఉయ్యాలో. ఆ అంతలు లేవని ఉయ్యాలో అలిగిన మల్లు ఉయ్యాలో.
పడాలి
ఆ మీ తల్లి నీలమ్మ ఉయ్యాలో చిలకలంపినది ఉయ్యాలో.
దేవుడు రాగానే పోయింది.
ఉయ్యాలో అలిగిన
దగ్గర ఉండి పోయాలి. ఇక మీరు ఒక వెనక దేవునికి దగ్గర ఉండు.
బండలు ఎందుకు పిల్లలు రక్త పడితే కింద
మీ తల్లి పార్వతి ఉయ్యాలో
అది ఆయన మూడు చుట్టూ మూడు ఎక్కడ అయినాయి? మూడు కాలే,
ఇప్పుడు పెడతాను.
రెండే అయినాయి. రెండే రెండు అయినాయి.
బాలింగ కుంకుమ ఉయ్యాలో ఏ రాజు వంప ఉయ్యాలో. బాలింగ కుంకుమ ఉయ్యాలో ఏ రాజు వంప ఉయ్యాలో.
ఏ మరి నాది
గలవారికి ఉయ్యాలో మల్లన్న వంపు ఉయ్యాలో. బ్రహ్మదేవికి ఉయ్యాలో మల్లన్న వంపు ఉయ్యాలో.
ఏమైంది?
తానెవరు నేనెవరు ఉయ్యాలో తను నాకు వంప ఉయ్యాలో. తానెవరు నేనెవరు ఉయ్యాలో తను నాకు వంప ఉయ్యాలో.
నడు నడవండి. ఈ చుట్టూ అయితేనే మూడు అవుతాయి.
పెట్టెల సొమ్ములు ఉయ్యాలో ఏ రాజు
రెండు.
రెండే అయినాయి, మూడు కాలే.
వంప ఉయ్యాలో. గలవారికి తమ్మకు ఉయ్యాలో మల్లన్న వంప ఉయ్యాలో.
మంచిగా అంటే వాళ్ళు లేవకుంది.
బామ మీద సంగికి ఉయ్యాలో మల్లయ్య వంపు ఆ బంజ మేడల దేవికి ఉయ్యాలో, మల్లయ్య వంపు ఉయ్యాలో. ఆ తనవరు నేనవరు ఉయ్యాలో, తను నాకు వంప ఉయ్యాలో. ఆ రామ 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 ఉయ్యాలో, రాగమెత్తారాజు ఉయ్యాలో. రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తారాజు ఉయ్యాలో.
లోపలికి వెళ్ళి అందరు బయటికి వెళ్ళండి. వీళ్ళు బయటకు దేవుడు ఒకడు.
మూడవదా? మూడోది మూడోది
లేదు, మూడోది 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 పో.
నడవేన వారు మనవేన వారు సరవారు పులవారు సవరులు ఆచార మంత్రులు పెద్ద మంత్రులు ముద్రదాలకైనా గాని ఆ మన పటేళ్లకైనా గాని ఆ జిల్లెడ శ్రీశైలం మల్లన్న కాపుల పద్మంతి గొల్లవారి కేతమ్మ భవాని రత్నంగి బల్య మేడమ్మ నాగవెల్లి చంద్రపట్నం మీద కూర్చొని సెలవేన అయ్యా సెలవేన
ఏయ్ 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 ఏయ్
దేవత
చూస్తాను చూస్తాను
అయ్యా శూలం అటు ముంగటి సపరేట్ పనిగా నీ చేతిలో శూలం మా రాజన్నకి.
చూస్తాను. అటు పెట్టావా ఏనన్నా? హారతి ఏనన్నా పెట్టు. మంచిది.
అక్క ఇది అక్కడ పెట్టే, ఈ బిగ్గలు తీసి పెట్టు, ఆ పేపర్ మీద పెట్టు.
లేదు.
ఇక అమ్మ దాన్ని పెట్టుకో.
మీరు ముంగటికి వెళ్ళిపోవాలి.
మీ హారతులు
ఇక్కడ పెట్టడానికి లేదు మరి.
మరి ఆడ ప్లేస్ లేదుగా. ఆంటీ ఏడబెట్టిన వాడు పెట్టు.
అవ్వా బాబా మంగళారతి ఆడబిడ్డ ఆ తొట్టులే పట్టుకో.
అమ్మో ఆంటీ ఇది ఆడబెట్టు.
అది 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 అది
మరి ఏడా ఏడబెట్టమంటావు? ఇది కొంచెం జరుపు మరి ఏడ.
నీ మంగళ తేడా పెట్టినావే.
అక్కడ అక్కడ.
తిరగాలి, ఇంకో రెండు తిరగాలి. రెండు చుట్లకి
మీరు పెట్టు, మీరు అక్కడ అక్కడికక్కడ పెట్టు, అక్కడ పెట్టు.
బాగానే
వాడేసి లేదు.
ఇగో ఆంటీ ఆడ పెట్టలే మరి మనది మనది వద్దా?
ఆడబెట్టు, ఏం కాదు, గిడ పెడదాం.
ఏడా ప్లేస్ లేదు అది కూడా మళ్ళీ తీసుకుంటుంది.
అయ్యా బాబా జరగాల, మీరు జరగాలి,
ఆడ పట్టాయి అబ్బా, అక్కడ పెట్టు.
బాబా మంగళారతి దా అత్తమ్మ
వెనక్కి జరుగుదా, వెనుక పెడదాం ఇటు, గిట్ల పెడదాం ఇటు.
చల్లయమ్మ చల్ల మా దేవుని వారం చల్ల. అవ్వ జరుగు, ఓ జరుగు. చల్లయమ్మ చల్ల మా దేవుని వారం చల్ల. పాలు పాలు ఆ పాలు అమ్మ పాలు మా దేవుని అవ్వ తిరగా తిరుగు
పాలు తాగే బాలాలకు కలంపు దగ్గర
తిరగాలవ్వ తిరుగులే.
నిన్న కట్టిన ఇప్పుడు కట్టాలి మళ్ళీ తినాలి రోజు రోజు ఇలా లాంగ్ వెళ్ళిపోవాలి.
అవి గొల్లోళ్ళకి.
అవ్వ ఆగుల్ని ఆగుల్ని అని ముచ్చట చల్లకుండా తీసుకో నెయ్యి.
సల్లు.
ఎవరమ్మా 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 పాలంటే పాలంటున్నావు, పెరుగంటే పెరుగంటున్నావు, నెయ్యి అంటే నెయ్యి అంటున్నావు. ఎవరే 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 ఎవరే?
నువ్వు ఏదంటే గదే అంటున్నావు. ఎదురుగచ్చి అడ్డవచ్చి
ఆగు ఆగు ఇక చెప్పు, తాగు ఆగు, తొందరపడకు మీకు.
అడ్డవచ్చి అటెంకేసి రాగరానా అబ్బా.
ఆగవా? అవి కొంచెం ముచ్చట పెట్టకుంటే
కొంచెం ఆగినాక ఎత్తే ఏమవుతుంది? ముట్టిపోవాలని వాళ్ళ బాధ.
ఎప్పటికి ఇదే ఏంటంటే మీరు రోజు కొట్లాడుతున్నారు.
విన్నవా? మీరెవరు కావచ్చు, చల్లంటే చల్ల, పాలంటే పాలు, పెరుగంటే పెరుగు, నెయ్యి అంటే నెయ్యి అంటాను.
అక్క ఇది వారి ఇది బాగుంటది,
విన్నవా?
ఇగో నేను చెప్తానా, నీకు తెలియక రావచ్చు, పక్కన చెప్పుంది.
కొట్టుకుంటారు ఇప్పుడు బాగుంటది.
ఎన్నో రోజుల నుండి బావకు అలవాటు
అలవాటైన వాయనకు
ఆడకం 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 బట్టి వస్తాను మా ప్రసాద్ బావకు. ఆ కాబట్టి ఈ జిల్లాలో మొత్తం నేనే పోతాన్నా. నువ్వు అటు పోతే అటు సూరారం పో, ఇటు సండపల్లి, ముక్తపురము, ఆ జనకపూరు, జచ్చరెల్లి, భీంపూర్, రాంపూర్, ఎక్కడికన్నా పోగాని జిల్లెడకైతే రాకు. మంచి మాట కొద్ది చెప్తాన్నా, ఇదే లాస్ట్ మాట. సరేనా? సలోయమ్మ సలోయమ్మ అక్కడ సలోయమ్మ సలోయమ్మ సల్లా మా దేవుడు వాళ్ళ సల్లా.
ఎప్పుడు వచ్చినవే లక్ష్మణ?
మంగళ
ఇక్కడ.
పాలు తీసుకోరు పాలు,
పెరుగు తీసుకో, పెరుగు
నెయ్యి తీసుకోరు నెయ్యి.
చల్లు.
కాదు, నువ్వు నిన్నచ్చిన లంజమేనా? నిన్నచ్చిన దానివేనా అంటే అన్నా. నిన్నేమో నాన్న రాలేదు సాకుమాలు, నేను ఇవాళ ఏంటంటే అన్న లంజ చూద్దాం.
ఏం భాష అంటానికి పటేల్
కాదు ఎవరు కాదు, ఏం భాష అంటే కోపం వస్తుంది మరి. లేకపోతే అవ్వ అడిగిపోతే రాంపూర్, భీంపూర్, సత్యరాలు, జనకపూర్, సూరారం అన్ని ఉన్నాయి. నీ జిల్లాల పడేలకు నేను అలవాటు మన ఆడకమని తెలిసే నేను కంటుకు రాకడే కదా నువ్వు.
అంటే నువ్వు లొల్లికి వస్తాను, నువ్వు లొల్లికి వస్తాను, నువ్వు కంటికత్తాను.
ఎవరు నువ్వు లొల్లి కత్తాను? ఎవరు ఎవరు? రాజరెడ్డి మామకు మా అయ్య పోసిండు, ఇప్పుడు ప్రసాద్ మామకు నేను పోతానా? నువ్వు వచ్చి మధ్యలో పూల పెట్టుడు అవసరమా?
అట్లా కాదే, పటేళ్ళకి అందరికీ ఎన్నడుతుందో నేను పోతా.
ఎవరు?
నేను
ఇగో మంచి మాట కొద్ది చెప్తానా, నువ్వు రాకంటే వస్తాను. నీది ఏ ఊరు, ఏ పల్లె, ఏ పేరు, నీ తల్లిదండ్రుల పేరు నువ్వు చెప్పే. బావా ఆడోళ్ళ కాడోళ్ళ ఆసరే
కాదే,
ఆడోళ్ళ కాడోళ్ళ ఆసరా. ఆ లంజముడు అద్దంటే ఈ పోయి జిల్లెడ కత్తాంది. దాని సంగతి చూసిన తర్వాత పోతుంది ఊళ్ళో.
శ్రీశైలం అట్లనే చేసేది.
సరే కానీ అనే నీది కులం ఏంటిది? ఎవరి బిడ్డవు? నీ తల్లి పేరేంది? నీ తండ్రి పేరేంది? ఎవరి చెప్పే?
ఎవరు నా ఊరు పల్లె అడుగుతానవా? చెప్తే నువ్వు కంచి అంటే కుంచాన లేదు, కంచికేటి కోట, ఢిల్లీకేటి కోట, రాయి కోట, రంపకోట, ఇత్తడి కోట, పుత్తడి కోట, సింగిలి కంచి కోట, కంచి వేల రాజు, కంచి భర్తరాజు, భర్తరాజు భార్య భూపాల సిద్ధమ్మ, సిద్ధమ్మ అన్ను ఏడుగురు బల్జీలు, బల్జీల తోడ పుట్టిన బాల గౌరంబదేవి అంటారు. గౌరంబ అంటారు. నన్ను బౌరూపులు దాను అంటే నేనేం చెప్పాను?
ఏమో కాదే, లంజమీదకి అయితే దిగుతలేవు.
ఆ ఎవరు ఎవరు ఏ గో నువ్వు నా జోలికి వచ్చినాక మంచిగా ఉండదు చెప్తానా?
నువ్వు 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 నా జోలికైతే మంచిగా ఉన్నదా?
ఆ ఏమన్నా ఓ లంజక్క, నువ్వు నా జోలికి వస్తే మంచిగా ఉండదు.
నువ్వు నా జోలికత్తవా? ఎత్తవే లంజక్క అంటే ఏమన్నట్టు?
లంజక్క ఏంటంటే
లంజన్న లంజన్న గక్క అంటారా?
కాదు, నీ పేరేంది? నీ పేరేంది అమ్మ?
నా పేరు అంజక్క.
నేను అంజక్కే అన్న, లంజక్క అనకపోతే ఏమన్నా? అంజక్కే అన్న నేను.
వినవా, నా కులం పేరేంది, తల్లి పేరేంది, తండ్రి పేరేంది, కులం పేరేంది అంటావా?
ఆ నీ కులం ఏంది? నీ ఆ రాలే డోలు దగ్గర.
విన్నవా, రేపెల్లి రేపెల్లి మా పెళ్ళి కనుక రేపెల్లి రేపెల్లి పట్టణం లోపల కోటి మంది యాదవుల గొల్లలు, వినవా, దండమైన వారు, మొండమైన వారు, పొడవేకల వారు, బొంతలమైన వారు, గొల్లవారు, కమలాదేవులు కాకపోతే పట్టమేకల వారు, భాగ్యాల వారు.
ఆ ఆ ఆ ఆ ఆ
అందరికన్నా పెద్దోడు మా నాయన మారబోయి, మా తల్లి మాధవసాని, మాధవసాని అన్న బాలను, నా పేరు కేతమ్మ అంట.
ఆ ఆ ఆ ఉంగురపేట ఉత్తమైన కేతమ్మ నువ్వేనా?
నేనే నేను
పొద్దున ఉత్తమ ఇదే. ఆ ఉత్తమైన కాదా, చిన్నప్పటి నుండి డైపర్ వేసుకుంటే అట్లనే వస్తుంది.
నా పేరు ఉత్తమైన కేతమ్మ, నేను ఉత్తమైన కేతమ్మ అంటే ఏమన్నారు?
మీరు ఏమంటే ఏమిటోళ్ళు అన్నారే?
మేము గొల్లొల్లం
నీ గొల్ల కూల వెంటనే మీది జిడ్డు జిడ్డు కులమే, మీ జిడ్డు పూల ఉన్నది. ఆ తల్లా మీరు ఎత్తరే, ఆ తిర్రా కింద రుద్దుతరే, ఆ నెత్తి కింద రుద్దుతరే, ఆ ఎత్తు బిర్రలాలందవే, ఆ ఎదర వాలాలందవే, ఆ ముక్కు మూరాడున్నది కేసీఆర్ కున్నట్టుంది నెత్తి, ముక్కు మూరాడున్నదే, ఆ సీతాబారాడున్నదే, ఆ దయ్యల్లానే వంటరు, ఆ నిర్బలానే ఎత్తరు, ఆ పెద్దల్లానే మీరునే, ఆ గట్టల్లానే మీరునే, ఆ మీరల్లానే అంటారు. నా జోలికి వచ్చిన అనుకో మంచిగా ఉంటుంది, నేను చెప్తానా.
కాదు కానీ ఎత్తన ఉదయితానే నేను నోటికి.
ఏమైంది ఏమైంది ఏమైంది? పని చేయమంటావా? మా అమ్మ కూడా పని చేస్తుందా లేకపోతే ఎట్లా? ఆ లంచం ఉండక సిగ్గు లేక అక్కడ ఉరుతుంది. లేకపోతే
అవ్వా బొట్టు కంకణం.
గొడవ కత్తంది.
పటేల నాది గొల్ల కులం, నాది గొల్ల కులం నిజమే.
అయ్యే కొడుకు
మాది గొల్ల కులం రిజలే. గొల్ల కులం గ్యారంటీ కానీ అరే గొల్ల కులం అంటే జిడ్డు కులమే. చల్ల చేస్తారే, ఎండ తీస్తారే, ఇంత పిర్రకు రుద్దుతారే, ఇంత తలకు రుద్దుతారే అంటాం. గ్యారంటీ మేము తల రుద్దుడు గ్యారంటీ, ఎండ తీసుడు గ్యారంటీ, పిర్రకు రుద్దుడు గ్యారంటీ, తలకు రుద్దుడు గ్యారంటీ.
గ్యారంటీలు అన్ని గ్యారంటీలు రుద్దుతాను, డైరెక్ట్ చెప్తాను.
జయ
కాదే
మళ్ళీ ఆ రుద్ది ఎవరికి పోతారు? మన పటేళ్ళకి పోతారు ఈ గొల్లోళ్ళు అంతా.
సరే కానీ
గొల్లలు దిద్దు దిద్దు
ఎందుకంటారు అది ఇటు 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 రుద్దుద్ది, అందులో ఏలు పెట్టి తెచ్చి మా ప్రసాద్ బాబుకు పోతుంది. ఆయనకేం తెలుసు ఇది పిర్రకు రుద్దిందని, ఆయన కడగడ తాగుతాడు.
అయితే సరే కానీ గొల్లోళ్ళు అంటే
కూర్చుంటాను ఎట్లా వచ్చిందో లేదా.
పటేల్ ఛాన్స్ కొడుకు ఇచ్చిండు.
జిడ్డు కులమే. జిడ్డు కులం అంటే అరవదాళ్ళ అంటారే,
ఆ
దోయల పొన్నం అంటారే, దొక్కొక్క నాడు అంటారే, పత్తి చేను అంటారే, కొరకల్లం అంటారే, పంటాం.
ఆ ఆ ఆ ఆ ఆ పంటరనే అంటాను నేను.
ఎందుకంటే మా మా గొల్లోళ్ళు అంటే మంద ఏడమంటారు, మేము కానీ పంటాం.
ఆవు
కాబట్టి విన్నవా, పరదేశి భర్త అయితే పట్టమంత మొయ్యన్నాడు, జోగి భర్త అయితే జోలలు మొయ్యన్నాడు, గుడ్డోడు భర్త అయితే గుంపిచ్చి పెట్టరానట,
ఆ మంచిదే. ఆవు ఆవో ఇప్పుడు గుద్ద విందాన్ని పోతాను, ఎవరు ఉంటారు? ఎవరన్నా తింటే లత మీ రోజులలో.
ముసలోడు భర్త అయితే మూసి పొట్టు ఓడవద్దాట.
అత్తమ్మ
అంటే నీలాంటిది అంటది, అసలు అయితే అనది.
ఎందుకన్నది?
అయితే జోగి తీరు మా వాళ్ళు, మా మొగోళ్ళు జోల జోగి తీరు, మేము జోలల మొయ్యక తప్పది.
తప్పది.
వాళ్ళు పరదేశి అంటే ఊరుకొక్కనాడు వండుకుంటాం, మంది ఎక్కడ వంటరో మేము అక్కడ వండుకుంటాం.
ఆ ఆ
పరదేశి అంటే పట్ట మందం పోయాక తప్పదు.
ఇప్పుడు అయ్యాన్ని అందుకే నీకు కాదు.
సరే కానీ
అత్తమ్మ నేను అబద్ధం ఆడని చెప్తానా? ఈ లంజ గొల్లులు ఏం చేస్తారు తెలుసా? మంద లేపుకొని పోవాలని ముండ కొడుకు తిట్టిన తర్వాత సటా సటి రొట్టె చేస్తుంటారు. ఇది కారుతుంది, ఇట్లా తీసి ఇటు పడేసి అది మళ్ళీ అదే శక్తి లేదు. పది శక్తి మనం చేసుకున్న ఉప్మా వీళ్ళకి లేదు శక్తి.
ఓ బిత్తిరిదానా, ఓ బిత్తిరిదానా, పండుగ నీకు అవసరమా?
అదే పుల్ల పుల్లగా ఏమైంది
ఇవాళ రేపు ఎవరికైనా బెడ్డాలంటేనే పోరాలు కొడతాను కానీ బెడ్డాల అంటే పుడతాను.
అన్ననా వదే అన్ననా?
ఆడదాని వాళ్ళ ముఖం లంజ
ఎవరు నేను అన్ననావే
నువ్వే అన్నవే లంజా, బిత్తిరి లంజా, బిత్తిరి గుద్దంలో బియ్యం పోతే సిబ్బు లేక దబ్బిడి అయినట్టు ఏం మాట్లాడుతాను బిత్తిరి లంజ.
అత్తమ్మ ఎట్లయినా మంచిగా నువ్వు నాకు సపోర్ట్ రావాలి. ఆ లంజలు ముగ్గురు నేను ఒక్కదాన్ని అయినా.
అయ్యో అప్పుడు మాకు శివంతా అంటే అమ్మ చిన్న కొడుకు కనబడ్డాడు. ఇవాళ వచ్చిందా నిన్న?
దించు పాపం, ఏం మోస్తావు? దిగవా?
ఆ కులం మీదే
దిగవా? అమ్మకు బరువు అవుతుంది, దిగు.
ఆ తందూరాలంజన అయ్యా తంతలమూలన
అమ్మ మోస్తుంది అడిగి అమ్మ. చూస్తాను కదా కిందికి మీదికి చూస్తాడు.
మా అక్కకి తెలియదు అక్క. అలా ఏమంటాను వెళ్తాను అక్క. చెల్లెలు గారు కొంచెం సపోర్ట్ అక్క, ఏమనుకోదు. గుర్రం మీద వచ్చిన గుర్తులే లంజే, సిత్తి మీద వచ్చిన సిగ్గులే లంజే అని లంజే మీద దిగుతలేదు.
ఏయ్! ఆ దిగుతలేదు.
ఆ ముండ కొడుకు గుర్రం మీద వచ్చిండు.
ఆ
అక్క సపోర్ట్ బాగుండదు. అయితే ఇక ఆయన వచ్చిండు, పందిరి పోయింది పట్టుకును, I love I love I love I love you I love you అన్నాడు.
ఆ ఆ ఆ ఐలవలంజ. ఆ
అని ఆ పిచ్చి పూలు ఎత్తిచ్చింది నాకు.
నువ్వు పిచ్చి లంజవేనా? ఏ పిచ్చి పువ్వు లేకపోతే మంచి పువ్వు తాడే.
కాదే గట్ల కాదు, గులాబ్ పువ్వు ఇస్తే గుడ్డి అవుతుందట ప్రేమ అని చెప్పి ఆ పాలసాదులో పూలు తెచ్చిచ్చిండు.
ఆ ఆ ఆ
అందుకే ఎల్లకాలం అది పూసుకుంటూనే ఉంటాయి కానీ నేను ప్రేమ ఎల్లకాలం బతుకుంటుంది అని.
దానికి సిగ్గు లేదు, నీకు మానం లేదు.
అందుకే
అది సిగ్గు లేకుండానే వస్తుంది, నీకు మానం కూడా లేదు. అది ఎప్పటికి పూసుకుంటానే ఉంటుంది.
అయితే I love you అన్నాడు, లేచిపోదాం బా అన్నాడు.
ఆ ఆ
ఇక అబ్బాయి మాటగా ఇక I love you చెప్పినా లేచిపోదాం అని అప్పటికప్పుడు సంగడు అది బ్యాగు చదువుకున్నా.
ఆ ఆ ఆ
ఇక సమ్మక్క కడిగిపోయినా అమ్మలోడుకు రాని ఫోన్ చేసిన, అక్క పల్సర్ బండి పట్టుకొని రావద్దా, ఆ గుర్రాన్ని పట్టుకొని వచ్చిండు.
ఆ ఆ
నేను ఇప్పుడు పల్సర్ బండి అయితేనే అత్త, గుర్రం అయితే రాను అని ఆడ మేమిద్దరం గొడవ పడుకుంటే మా అబ్బాయి లేచేస్తారు.
ఏయ్! ఆ
మా లగ్గం ఆడైతే అనేది తెచ్చిన గుర్రం మీద పోయినాక గుర్రం మీద పోతే మా పెళ్లి కాలేదా, నా గుర్రాన్ని ఉడతలేరా?
ఆ అయింది అయింది. ఉడతాను బొచ్చాడు అంది.
కాదే, గుర్రం మీద వచ్చిన గుర్తులేని లంజే ఆగు, చిత్తి విచ్చిన సిగ్గులేని లంజే అంటే నువ్వు గాజులు అమ్ముకునేటి గాజులు అమ్ముకున్న ఆ గాజులు అమ్ముకున్నా మట్టలు అమ్ముకుంటా అక్క మక్కలో ఉడుతుంది.
కులం మీద నువ్వు గాజులు అమ్ముకునే కులం కాకుంటే ఏంటి?
గాజులు అమ్ముకుంటే మట్టలు అమ్ముకుంటే నీ చిన్నయ్యక చిన్నమ్మక అంత నాటోళ్ళ ఇంత నాటోళ్ళ అంత చిన్న లంజే.
కాదే, దొయ్యల పొంటి అంటే పొరకాల పొరపల పొంటి అంటే
ఏదో మారిపోతాను.
అరే ఎక్కడ వండుకున్నా కానీ మరి ఏందో పండుకుంటే నీ అయ్యకు నామని వచ్చిందా, చిన్న నామని వచ్చిందా, పెద్ద నామని వచ్చిందా, నీ తాతకు నామని వచ్చిందా, నీ తండ్రి ఇంత నాటోళ్ళు అంత నాటోళ్ళకి ఎవరికి వచ్చింది నా
ఎవరైనా చిన్న అంటే లంజే ఆడగదాళ్ళకి వచ్చినావు, జిల్లడికి వచ్చినా నువ్వు రావద్దన్నాడు బొమ్మన్నా ఇటు వచ్చినా నా గొడవకి వస్తాను. కాదే ఆగా, నువ్వు పాలు ఎవరెవరు పోతాను?
నేనా పాలు పెరుగు ఎవరికి పోతున్నావు?
ఆ
నీకు కులం అంటే ఎవరికి పోతున్నావు అన్నవా?
ఆ
ముప్పై మూడు కులాలు పద్దెనిమిది జాతులు అంటే కుల భేదం అనుకుంటా పోతానా
ఆ ఆ నేను ఎవరు పోతానంటే ఫస్ట్ మా ప్రసాద్ బాబు పోతా. ఇక ఇక పోసిన తర్వాత మన ఇప్పుడు కొత్త సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డికి పోతా, సర్పంచ్ సాబ్ పోతా.
ప్రసాద్ పోసినాక నేను పోతావా?
ఆ సర్పంచ్ పోసిన తర్వాత ఆ నుండి నరసింహరావు పోతా, కొంచెం ఏరియాలో ఆయనే వేరే కాబట్టి ఆయన పోసిన తర్వాత ఇటు సంతోష్ పోతా వేడపల్లిలో, అడుగా మన ఎమ్మెల్యే వినోద్ సార్ పోతా, వివేక్ సార్ పోతా.
అందరు
ఆ నుండి భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి కదా ఆయన కూడా పోతా, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పోతా, మన సెంట్రల్ లో పోతే ఆ అమిత్ షాకి పోతా, మన ప్రధానమంత్రి మోడీకి పోతా, ప్రథమ పౌరురాలు ద్రౌపది ముర్ముకు కూడా పోతా నేను.
అందరికి అర్థమైంది.
ఏ
ఇక నీకే పోతుంది కాబట్టి అర్థమైందా దాని ముచ్చట. అంటే మంచి మంచి వాళ్ళకి పోతా, ముప్పై మూడు కులాల పోతారా నేనంటే నేను అట్లా పోయ్యా మంచి మంచి వాళ్ళకి పోతాను.
నువ్వే చెప్పాలి మంచి మంచిలో పోతానంటే నువ్వు చెప్పు, న్యాయం చెప్పు. నాది ఎంత సిక్కగా ఉంటే ఒక ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి తాగుతానంటే నాది ఎంత సిక్కగా ఉండాలి? నాది క్వాలిటీ ఎంత ఉంది కాబట్టి నా ప్యాకింగ్ ఎక్కడ దాకా పోతుంది, లేకపోతే పోతుందా?
ఓ బిత్తిరిదానా, ఓ బిత్తిరిదానా, ప్రసాద్కు పైప్ లైన్ గిట్టేసి కొడతానా, పార్సల్ చేస్తానా?
లేదు లేదు, ప్యాకెట్లు
నువ్వు ఉండేదేమో ఇక్కడ, ఆయన ఉండేదేమో అక్కడ.
ఎక్కడున్నా ప్యాకింగ్ చేస్తే ఎక్కడికైనా పోతుంది.
పార్సల్ పార్సల్ కొట్టు, పైప్ లైన్ వేసి.
నువ్వు జరుగు ఒకసారి బావా, ప్రసాద్ బావా నీకు నాన్న అట్లా పెట్టు. ఆయన ఆయన ఎప్పుడు పెట్టాలి పెట్టాడు.
అంటే నాది గట్టిగా ఉన్నది మా అంగ పెట్టు అన్నవా?
చింతగింజేస్తే మునగన వాడు చిక్కటి పెరుగు పోతున్నా. అడుగు నా తాగు తాగు ఆయన కానుండి నా కలర్ వచ్చింది. ఇంతకుముందు గిట్లున్నానా?
సరే సరే కానీ
ఎవరు ఎవరు
అప్పుడప్పుడు పోతాను అయితే అక్కడ బాగా చూసింది నాకు ముఖం దంగల పెళ్ళి ఉంటాడు.
ఏంటో చూసింది.
అప్పుడప్పుడు ఇక్కడ బాగా తాగుతాడు నాకు.
పైసలు ఓడి బిల్ అన్నీ గాయలు.
అట్లా దిగుతలేదంటే
దానికి ఈయనకు ఏదో మంచి మాట ఉండే కాబట్టి దిగుతలేదని సార్లు చెప్తాను.
అయ్యో ఈయన నాకు కాదు కానీ ఈయన నీకు అయినా
వాడు సార్లు ఎవరు నాకు ఆయనకు ఇక చిన్నప్పటి నుండి మేము బర్రగాజ వెనకాడనే చూస్తాను ఉంది. ఇక నీకేం చెప్పాలి?
గొల్ల కులం ఏంటో ఎలా అంటాడు అంటే మరి ఆడికి పోతే నన్ను కూడా గట్టిన పండ పెడతాడు ఏమో, ఒడ్లలో వండ పెడతాడో ఏమో, బిడ్డలలో వండ పెడతాడో అని అనుకోవాలి.
ఎవరు ఎవరు ప్రసాద్ బాబా దీని సార్లు చక్కదనంగా దీన్ని ఎట్లా చెప్తాను చూడు. ఫస్ట్ నేను వచ్చిన నాతోటి పెట్టుకొని నీ దగ్గరికి వచ్చిండు గొడవ
ఏడేళ్ళు కాసి
ముందటికి పో లేక మన
కాసిందే లంజముండే నాతో గొడవ పెట్టుకున్నాడు.
ఇగో నీ పడుగు
ఆమెకి
ఇగో నువ్వు నువ్వు మంచి మాట
అని ఏమంటా నీ పడుగు మంచిగా
నీ పడుగు మంచిగా
అబ్బో అడుగు మంచి కాదంటే అక్క
అరే మైసా నువ్వేనా పట్టింది?
ఇగో ఆగు, నాకు నా పడక మంచిది కాదన్నగా
అంటే వేసేసినావా?
మంచిది కాదు.
కదా అక్క. భార్య భర్తలు అంటే గొడవ అవుతుంది. గొడవ అయినప్పుడు వాళ్ళు ఒకదాన్ని నేర్చుకుంటారు ఎవరన్నా. ఏదో గొడవ ఆ కూడొక గొడవ అయితే ఆయన వేయండు.
అక్క దగ్గర డబ్బు ఉన్నది, మైసాచి డబ్బా
మరి నీ నీ భర్త ఉంది, నీ భార్య ఉందని చెప్పొద్దా?
లేదు లేదు, అక్కడ పెట్టిండు ప్రసాద్ బావ తీసుకున్నాడు.
ఇవన్నీ కూడా ఇక్కడ ఎంబడి వాడు వస్తుందా?
ఎలా పెట్టింది?
ఇది సార్ చెప్తాంది.
ప్రసాద్ బావ తీసుకున్నాడు.
ఆ ఆ నువ్వు పాలు పెరుగు ఎవరెవరు పోతానవే, ఎట్టెట్ట పోతానో చెప్పు ఇక.
విన్నావా? నువ్వు అన్నది మంచిదే. నీకు నేను గట్టిగా చెప్తా, బలిజోళ్ళు ఏం పని చెయ్యాలి, గొర్రెలు ఏం పని చేయాలి?
ప్రసాద్ బావ తీసుకున్నాడు.
ఎవరు? అయ్యో ఆగు ఆగు, ఆయన చెప్తే నేను చెప్తా ఆగవే, నీ సారు చల్లగుండా.
అదే అంటే ఎందుకు చెప్పలేదు? బలిజోళ్ళు చెప్పు ఒక ముచ్చట. బలిజోళ్ళు గాజులు అమ్ముకోవాలి, గొర్రెలు చల్ల పెరుగు అమ్ముకోవాలి, అంతేనా?
చిన్నమ్మ.
అయ్యో నీ సారు చల్లగుండా ఆగు, నేను సారు సైడ్ మాట్లాడతాను కానీ ఒక్క నిమిషం ఏం చెప్పు. కోమట్ల దుకాణాలు అమ్ముతారా? ఇక్కడ పటేలు అమ్ముతలేరా? గుడుంబ గుడుంబ వాళ్ళు లంబడోళ్ళు అమ్ముతారా? పటేలు అమ్ముతలేరా? కాపల్ల పంటలు తీస్తలేరా? రెడ్డి గంధలు తీస్తలేరా? ఏ చెప్పు మరి సారు, నీ సారు చల్లగుండా.
వాళ్ళు ఎందుకు చెప్పలే? ఎవరు చెప్పలే వాళ్ళు కాదే, నువ్వు పెరుగెట్ట పోతానా
ఎవరు? నేనా పౌరానికి పది గురువులు వస్తాను. నువ్వెట్లా వస్తానవే?
ముత్యానికి మూడు గురుగులు పోతాను.
మందిని ముంచేలాంటావు, మందిని ముంచేలాంటావు, మందిని ముంచేలాంటావు.
నువ్వు బలంగా ఎట్లా అంటే ముత్యానికి
ఆ
చింతలు బాబు,
మూడు గురుగులు పోతానని అంటే
ఆ
ఛానల్ పేరేంటక్క?
ఆ కులం కాబట్టి
చింతలు బాబు.
గొల్ల కులం కాబట్టి
Sravana Sandhya double nine double nine. Sravana Sandhya double nine double.
ఇంకో బావ వచ్చిండు గా బావ తలుగుది.
ఆ
ఆ ఆ బావ ఖాళీగా ఉన్నాడు మా బావ
ఆ ఆ
అత్తనైతే దాదుకోవాలి, మామనైతే దాదుకోవాలి,
సురేష్.
ఆ ఆ
భర్తనైతే దాదుకోవాలి, పిల్లలైతే దాదుకోవాలి.
Golla Ketamma సరిహద్దుల నేమ్.
ఆ నువ్వు బాగుంది.